సూపర్ యమ్మీగా సూపర్ టేస్టీగా ఉండేటువంటి మిర్చికా సాలన్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. దాని గురించి బాణల్లో పల్లీలు ఒక 2 టేబుల్ స్పూన్లు, అదేవిధంగా ధనియాలు 1 టేబుల్ స్పూన్, నువ్వు పప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి ఆ మాత్రము, ఒక అంగుళము అల్లము, ఒక 5-6 వెల్లుల్లి, అదేవిధంగా 3-4 లవంగాలు, 3 ఇలాచీ వేసేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ చేసేసుకుంటామండి. తర్వాత అదే బాణల్లో టీ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఒక 3-4, ఒక స్మాల్ ఆనియన్ స్లైసెస్గా కట్ చేసుకుని దాన్ని కూడా దోరగా ఫ్రై చేసేసుకుని మనం మిక్సీ చేసుకున్నటువంటి పౌడర్లో అది వేసుకుని పేస్ట్ చేసుకుని పెట్టేసుకుంటాము. ఇంకా తర్వాత బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మిర్చి, కరివేపాకు వేసుకుని అది వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని యాడ్ చేసేస్తామండి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, రుచి సరిపడా సాల్ట్, 2 టీ స్పూన్ల వరకు కారం వేసేసుకుని మనము దీన్ని మొత్తం మిక్స్ చేసుకుని ఒక్క 2 నిమిషాలు ఉడకనిస్తాము. ఈ లోపు మనం ఏదైతే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నామో పేస్ట్, దాంట్లోనూ గ్లాస్ వాటర్ వేసుకుని దాన్ని తొలుపుకున్నట్టుగా చేసుకుని ఆ వాటర్ని మనము దీంట్లో ఈ మూమెంట్లో యాడ్ చేసేస్తామండి. మనకి గ్రేవీ ఎంత తిక్కుగా కావాలనే దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకుంటాం అనమాట. ఈ మాత్రము కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది. ఈ మూమెంట్లో బజ్జీ మిర్చి తీసుకుని పైన ముచ్చి దగ్గర కొంచెం కట్ చేసి మధ్యలో ఘాట్లాగా పెట్టుకుని మనం దాన్ని యాడ్ చేసేస్తామండి. ఈ విధంగా చేసుకుంటాం అనమాట. అప్పుడు లోపల వరకు ఆ మసాలా అంతా చక్కగా వెళ్తుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒక్క నిమిషం మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 5 to 6 minutes పాటు ఉడకనిస్తామండి. కొంచెం ఉడికిన తర్వాత లెమన్ సైజు చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం అనమాట. దాని నుంచి తీసినటువంటి పూర్తి జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసేస్తామండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకుని కాసేపు ఉడకనిస్తామండి. ఆ గ్రేవీ అంతా కొంచెం అట్లా దగ్గరకు అవుతూ ఉంటుంది. మనం వేసిన ఆయిల్ అంతా కూడా బయటికి కనిపించే వరకు మనము చక్కగా ఉడకనిస్తాము. ఇప్పుడు దించేసే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక నిమిషం ఉంచుకుని దించేసుకుంటామండి. ఇంకంతే, మిర్చి సాలన్ రెడీ అయిపోతుంది. ఏ టైప్ ఆఫ్ బిర్యానీ రైస్ కైనా సరే ఇది బెస్ట్ కాంబినేషన్ అండి. దీంతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా జీరా రైస్ తో కూడా అదిరిపోతుంది. అదేవిధంగా పుల్కా, నాన్, రోటీ, పూరి దేంతో సర్వ్ చేసినా కూడా ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్ గా ట్రై చేసి
ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ చాలా విలువైంది.